నల్గొండ జిల్లా తిప్పర్తి మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో కాంటాలు వేయకుండా ఇబ్బందులు పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఐకేపీ సిబ్బంది మిల్లర్లతో కుమ్మక్కై తాలు, తేమ పేరుతో తరుగు తీస్తున్నారని ఆరోపించారు. ధాన్యం తీసుకువచ్చి ఇరవై రోజులు గడుస్తున్నా ఇంకా నామమాత్రంగానే కొనుగోలు జరుగుతున్నాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్లో కనీస వసతులు కూడా లేవని ఆరోపించారు. ధాన్యంపై కప్పడానికి టార్పాలిన్లు, తాగడానికి మంచినీళ్లు కూడా లేవని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
వడ్లు తెచ్చి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది, ఎండ పోసినాం. నాకు మ్యాచర్ వచ్చినా కూడా వడ్లు పెడతలేరు. తాలు వడ్లు ఉన్నాయని మిల్లర్లు కలిసి ఈడ ఉన్న వాళ్ళు కలిసి కింటకు రెండు కిలోలన్నర తీస్తుర్రు. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుర్రు. మా వడ్డని కొనాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. వర్షాలు వచ్చినా ఏది వచ్చినా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మబ్బులు మెరుపులతోటి చాలా బాధలు ఉన్నాయి.
పట్టాల కిరాయి మీద పడుతున్నాయి. వడ్లు ఎండబోయడానికి ఇబ్బంది అవుతుంది. ఉదయం ఏమో ఎనిమిదింటికి అట్లా వస్తేనేమో మంచిగా ఉంటుంది, కానీ కొంచెం లేట్ అయితే ఎండకు ఇబ్బంది అవుతుంది, ఎండ పోయడానికి రిస్క్ అవుతుంది. కొంచెం ఈ తొందర కొనుగోలు చేయాలని కోరుతున్నాను. రోజు కూలీలను పెట్టుకోవాలంటే కనీసం వాళ్ళకి ఒక ఐదు వందలు ఇవ్వండి రావట్లేరు, చాలా ఇబ్బంది అవుతుంది. మబ్బుల పడుతుంది, నైట్ గాలి దుమ్ముకు పట్టాలు వేసిపోతున్నాయి. ఇంటికాడ ఉన్నా కానీ వడ్లన్నీ ఆడ ఉండే వర్షం వచ్చి తడుస్తుంది అని చాలా భయం వేస్తుంది. తొందరగా కొనుగోలు చేస్తే బాగుంటుంది.
తాలున్నాయని ఎగబోయమంటారు. మంచి వడ్లని అట్లనే అంటారు, మంచిగా లేని వడ్లని అట్లనే అంటారు. కాంటాలు పెట్టట్లే, నాలుగైదు రోజుల నుంచి కాంటాలు ఆపిర్రు. అవి పోట్లే పోక ఇబ్బందులు అవుతున్నాయి మాకు. వర్షం వస్తుందేమో అని భయం అవుతుంది రోజు సాయంత్రం.
ఈసారి అకాల వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. వడగాళ్ళ వానలు వస్తున్నాయి. కాబట్టి ఈ వడగాళ్ళ వర్షాలకు భయపడి రాజకీయాలు రాసుల కాడన పడుకునే పరిస్థితి ఏర్పడ్డది. కిరాయి పట్టాలు తెచ్చి కిరాయిలు కట్టలేక రైతులు ఎండలకు ఎండలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఎండబోసి లేబర్ని పెట్టుకొని ఎండబోసి ట్రాక్టర్లు పెట్టి తోలిచ్చి చక్కదనంగా చేసి పోస్తే కూడా మాకు ఇంతవరకు ఏది ఇక్కడ ఏమన్నా పట్టించుకునేది ఎవరు లేరు. ఆ మందులు కొట్టి చేసే చక్కగా బండక చెయ్యక ఓటర్ అందక అన్ని నానా అవస్థలు పడి మేము ఇంతవరకు చేసుకొస్తే మాకు ఇలా మార్కెట్ కోట్లు వస్తే ఇంతవరకు కొనుగోలు చేస్తలేరు.